LIC of India వారి NavaJeevanShree ప్లాన్ నంబర్ 912. ఈ పాలసీ 4 జులై 2025వ తేదీన ప్రారంభించడం జరిగినది. ఇందులో గ్యారంటీడ్ ఎడిషన్ 8.5% నుండి 9.5% వరకు ఉంటుంది. గ్యారంటీ అంటే గ్యారంటీనే. తర్వాత ఇందులో తక్కువ ప్రీమియం కట్టే అవకాశం ఉంటుంది. ఈ పాలసీ తీసుకునేందుకు అర్హత ఏమిటంటే 30 రోజుల వయసు నుండి 60 సంవత్సరముల వయసు వారు ఎవరైనా ఈ పాలసీ తీసుకోవచ్చు. కనీస బీమా మొత్తం 5 లక్షలు. గరిష్ఠ బీమా మొత్తం నో లిమిట్. మన ఆర్థిక స్తోమతను బట్టి, మన ఆరోగ్యాన్ని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. ప్రీమియం పేయింగ్ టర్మ్ 6 సంవత్సరములు, 8 సంవత్సరములు, 10 సంవత్సరములు మరియు 12 సంవత్సరములు. ఉదాహరణకు 20 సంవత్సరముల వ్యక్తి 5 లక్షల పాలసీ తీసుకుంటే ప్రీమియం పేయింగ్ టర్మ్ 12 సంవత్సరములు, పాలసీ టర్మ్ 20 సంవత్సరములు. ప్రీమియం సంవత్సరమునకు 48,000 రూపాయలు కట్టవలసి ఉంటుంది. కట్టిన ప్రీమియంలకు గ్యారంటీడ్ ఎడిషన్ 9.5% ప్రతి సంవత్సరము యాడ్ అవుతుంది. మొదటి సంవత్సరం కట్టిన ప్రీమియం 48,000 ఇంటూ 9.5% is equal to 4,560. రెండవ సంవత్సరం కట్టిన ప్రీమియం 48,000. మొత్తం ప్రీమియం is equal to ఒకటవ సంవత్సరం కట్టింది 48,000 ప్లస్ రెండవ సంవత్సరం కట్టింది 48,000 is equal to మొత్తం 96,000. 96,000 into 9.5% is equal to 9,120. Total guaranteed addition రెండవ సంవత్సరం ముగిసే సమయానికి 4,560 ప్లస్ 9,120 is equal to 13,680. మూడవ సంవత్సరం కట్టిన ప్రీమియం 48,000. మొత్తం ప్రీమియం is equal to 48,000 plus 48,000 plus 48,000 అంటే 3 సంవత్సరములు కట్టిన ప్రీమియం కలిపి 1,44,000 into 9.5% is equal to 13,680. Total guaranteed addition మూడవ సంవత్సరం ముగిసే సమయానికి 4,560 ప్లస్ 9,120 ప్లస్ 13,680 is equal to 27,360. ఇదే విధంగా ప్రతి సంవత్సరము గ్యారంటీ అంటే గ్యారంటీగా కలుస్తూ ఉంటుంది. గ్యారంటీ ఎడిషన్ ఒక సంవత్సరం ప్రీమియం కడితే ఒక సంవత్సరం ప్రీమియంపై, 2 సంవత్సరములు ప్రీమియం కడితే 2 సంవత్సరములు ప్రీమియంపై, 3 సంవత్సరములు ప్రీమియం కడితే 3 సంవత్సరములు ప్రీమియంపై ఇవ్వబడుతుంది. ఈ గ్యారంటీ ఎడిషన్ ప్రీమియం కట్టిన రోజులు కాకుండా పాలసీ టర్మ్ పూర్తి అయ్యే వరకు కలపబడుతుంది. మెచ్యూరిటీ డబ్బులు ఎంత వస్తాయి అంటే బీమా మొత్తము ప్లస్ గ్యారంటీడ్ ఎడిషన్ అంటే 5 లక్షలు ప్లస్ 7,81,869 is equal to 12,81,869. కానీ ఇక్కడ మనం కట్టే ప్రీమియం 5,76,000 రూపాయలు మాత్రమే.
ఈరోజే నిర్ణయించుకుందాం, భీమా చేద్దాం, ధీమాగా ఉందాం. మరిన్ని వివరాలకు 9346733714 మొబైల్ నంబర్కు సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదం.